హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు మటన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. ఎలా చేసుకుందాం చూద్దాం రండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకున్నాము. అర కేజీ మటన్కి అర కేజీ బియ్యం తీసుకొని శుభ్రంగా మటన్ కడిగి పెట్టుకున్నాము. ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాము. దాంట్లో కావాల్సినవన్నీ ఉప్పు, పసుపు, ఆయిల్, కారం. కారం వేసుకున్నాక గరం మసాలాలు పొడులు ఉన్నాయి. గరం మసాలా, బిర్యానీ మసాలా, ఆచి బిర్యానీ మసాలా, మటన్ బిర్యానీది ఈ పొడి వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసి పెట్టుకున్నాను నేను అది. ఇది పొడి జీలకర్ర, చెక్క, లవంగాలు, మిరియాలు పొడి దంచి పెట్టాను, అది కూడా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పెరుగు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసి బాగా కలిపి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎంత బాగా కలిస్తే అంత ఇదిగా ఉంటుంది. ఒక రెండు గంటలైనా ఒక గంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బాగా కలిపినాక ఫ్రిడ్జ్లో పెట్టి బయట తీస్తాము. ఇదిగో ఇప్పుడు బిర్యానీ మసాలాలు ఏమేమి కావాలో చూడండి. చెక్క, లవంగాలు, సా సాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ తీసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్, ఒక రెండు స్పూన్లు నెయ్యి. మటన్లో కూడా ఆయిల్ కలిపాం కాబట్టి అది మటన్ కూడా ఆయిల్ ఫ్యాట్ ఇదే కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. దానికి కావాల్సినవన్నీ సగం దానికి వేసాను, సగం బియ్యం ఉడుకుతాయి కదా దాంట్లో వేసుకోవాలి కాబట్టి కొన్ని వేసాను. దీంట్లో మటన్ మనం కలిపి పెట్టుకున్నాం కదా, మటన్ వేసేసుకొని బాగా ఉడకనివ్వండి. ఈ వాటర్ అంతా పోయే వరకు బాగా ఏగుతూ ఉంటుంది. ఏగుతున్న మధ్యలో పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని దాంట్లో ఏమేమి కావాలో మళ్ళీ కొంచెం ఆయిలు, కొంచెం ఉప్పు, ఈ బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గలు ఇవన్నీ కూడా ఎసురు కాగుతున్నాయి కదా, దాంట్లో వేసేసుకో. ఇవన్నీ వేసేసుకొని బియ్యం కడిగి పెట్టేసుకున్నాం ముందే. ఆ బియ్యం అన్నీ దీంట్లో వేసేసుకొని ఇది ఉడుకుతుండగానే మటను మగ్గిపోయింది. దాంట్లో వేడి నీళ్ళు ఒక అర కేజీ మటన్కి ఒక అర కేజీ నీళ్ళు, అర లీటర్ నీళ్ళు వేడి నీళ్ళు పోసేసుకొని అది ఉడుకుతూ ఉంటుంది. ఈ బియ్యం అయ్యే లోపల అయిపోయింది, ఉడికిపోయింది చూడండి, చాలా మెత్తగా అయింది. ఈ బియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఈ మటన్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంక బియ్యం తీసి వడగట్టుకొని దీంట్లో వేసుకోవటం. అది మొత్తం ఇది చేసుకున్నాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఉల్లిపాయలు ముందు కట్ చేసి పెట్టుకొని వేయించి పెట్టున్నాను ఫ్రెండ్స్, అవి చూపించలేదు. అవి కూడా వేసేసుకొని కొంచెం ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేస్తే కలర్ హోటల్ కలర్ వస్తుంది మనకి. అవి కొంచెం వేసుకొని దమ్ పెట్టేసుకోండి. గోధుమ పిండి కలిపి పెట్టాను, అది కూడా చూపించలేదు మీకు. ఒక ఇరవై నిమిషాలు దమ్ సన్న స్లిమ్లో పెట్టుకున్నామంటే అయిపోయింది హోటల్ స్టైల్ మటన్ బిర్యానీ. ముక్కలు సరిగా కనపడలేదు ఫ్రెండ్స్, అడుగునున్నాయి, మళ్ళీ వేసాను చూడండి, చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తిని చూస్తాను ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కొత్త ఛానల్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎలా ఉన్నాయో మా వీడియోలు కామెంట్ పెట్టండి, ఇంకా మంచిగా తీస్తాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా ఉందో చెప్పండి. Bye friends.